సమాజానికి వెన్నెముకలా సామాన్యుడికి అండగా నిలిచే బలమైన శక్తే పోలీసు వ్యవస్థ. హైదరాబాద్ ఎల్బీ నగర్ పోలీసులు సమాజంలో శాంతి భద్రతలు కాపాడుతూనే ఓ అనాథ మహిళకు రక్షణ కల్పించారు. కన్నవారంటూ ఎవరూ లేక రోడ్లపై ఒంటరిగా తిరుగుతున్న ఓ అభాగ్యురాలిని ఎల్బీ నగర్ పోలీసులు యాదాద్రి భువనగిరి జిల్లా choutuppal లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి చేర్చి పునర్జన్మనిచ్చారు.
నా పేరు B Udayabhanu, LB Nagar PS, general number 13153. తను ఎల్బీ నగర్ పిఎస్ పరిధిలో రోడ్ల మీద తిరుగుతుంటే అక్కడ ఉన్న పబ్లిక్ వారు చూసి 100 డయల్ చేసి మాకు చెప్పగా మేము వెళ్ళి తీసుకొని రావడం జరిగింది.